ఆది గురుభారత్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి ఈ కార్యక్రమములో రాణి రుద్రమదేవి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ రైతులకు రాణి రుద్రమదేవి ఉత్తమ రైతు అవార్డు ప్రదానము చేయడము జరిగినది. ఇందులో ముఖ్య కారణము గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ రైతుల సమ్మేళనము కొరకు జరిపించడము జరిగినది. ఈ కార్యక్రమమునకు విచ్చేసినటువంటి అతిరథ మహారథులు ఎంతోమంది ఉన్నారు. వారిలో నేనొకరినై ఉండలేకపోయా. కానీ అందరికీ శుభోదయము, శుభాభివందనములు తెలుపుకుంటున్నాను. కారణము గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ప్రేమికులను కలవడము అనేది చాలా కష్టతరమైనటువంటి విషయము. ఇప్పుడు గమనించండి, ఎంతమంది కుటుంబాలతో వచ్చారో ఈ రైతు ప్రధానానికి. ఆదిగురు భారత్ ఫౌండర్ చైర్మన్ అందరూ ఉన్నారు ఇందులో. సాయి సరే గమనించండి, ఎందుకు, ఎక్కడ, ఏం జరుగుతుంది, ప్రకృతి వ్యవసాయము అంటే ఏంటి, అసలు ఈ ప్రకృతి వ్యవసాయానికి మనం ఎందుకు ఇంత ఇది చెయ్యాలి? సమయము సందర్భము లేని వ్యవసాయాలు ఎన్ని రకాలుగానో చేస్తున్నాము, లక్షలు లక్షల రూపాయలు తగలబెడుతున్నాము, కానీ ఫలితము దొరక్క నానా బాధలు పడుతున్నాము. వీరందరు ఎవరండి? మన చుట్టాలా, మన ఇంటి బంధువులా? లేదు. స్టేటుకు ఒకళ్ళు ఉన్నారు, రాష్ట్రానికి ఒకళ్ళు ఉన్నారు, జిల్లాకి ఒకళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ జిల్లాల నుంచి, వేరు వేరు జిల్లాల నుంచి వెళ్ళి రైతు ప్రధానోత్సవానికి సందర్భ సందర్భంగా రాణి రుద్రమదేవి అవార్డును అందుకోవడానికి వెళ్ళినటువంటి ఎంపికైనటువంటి సోదరి సోదరిమణులు ఉన్నారు. అంటే రైతు సోదరి సోదరిమణులు. ఇది చూడండి, ఇది ప్రదానం చేయబడినటువంటి అవార్డు. ఎవరైనా ఒకటి గమనించాలి, మనం చేయాలి అనుకున్న దాన్ని సాధించగలగాలి. ఓ రైతు సోదరుడా, మేలుకో ఇకనైనాను. భూమి భారతిని కాపాడడానికి నేర్చుకో.
అజాత శత్రువు అనేవాడు ఎవరు అనంటే మన పక్కన ఉన్నవాడు. భూమిని కాపాడండి, పశుగ్రాసాన్ని పెంచండి, గోమాతను రక్షించండి, అన్నదాత సుఖీభవ అనే నినాదానికి చేయి నెత్తి సెల్యూట్ చెయ్యండి. అది కూడా ఆది గురు భారత్ సంఘం ఆధ్వర్యంలోనే జరగాలి. దిశ దశల నుంచి వచ్చి ఇక్కడ ఆది గురు భారత్ సంఘం ఫౌండర్ గోపి మాధవ్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ ఆది గురు భారత్ సంఘంలో రాణి రుద్రమదేవి అవార్డు ఎంపిక చే అయినటువంటి రైతు సోదరి సోదరి మనులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. జై గోమాత. ఒక్క విషయాన్ని గమనించండి. చూడండి, మహా మహానుభావులు ఎంతోమంది, అందరికీ పాదాభివందనము. జై గోమాత, జై జై గోమాత. గోమాతని తలవని నిత్యము నీ జీవితము లేదు. గోమాత సన్నిధి సేవలో, గోమాత సేవలో నిమగ్నమైనటువంటి రైతు జీవుడు పునీతుడై ఉన్నాడు. పూర్వకాలములో గమనించండి, ఎలాంటి రోగాలు కూడా లేకుండా బ్రతికినటువంటి రైతు ఈ రోజున నానా ఇబ్బందుల పాలవుతున్నాడు. కారణం అదే గోమాతని దూరం చేసుకోవడం వలన. గమనించగలరా? గమనించండి, గమనించడానికి ప్రయత్నం కూడా చేయండి. అన్నదాతలందరూ కూడాను ప్రతి ఇంటికి ఒక గోమాతని పెంచడానికి ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నంలోనే ఆ గోమాత మనల్ని సదా కాపాడుతుందని నేను ఎంతగానో నమ్ముతాను. ఎందుకు అంటే గోమాత విశిష్టమైన జీవి. ఆ గోమాత సేవలో ఇంతమంది రైతు సోదరులకు ఉత్తమ రైతు అవార్డులు అందుకుంటున్నారు. వీరందరూ ప్రకృతి వ్యవసాయదారులే. వీరందరూ మిద్దె తోటల మీద కూరగాయలు పండించిన ఆడపడుచులు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వారందరికీ కూడాను ఈ రోజున రాణి రుద్రమదేవి గారి పేరు మీదన ఉత్తమ రైతు అవార్డులు ప్రదానం చేయడం జరుగుతున్నది. గమనించండి. జై జన్మభూమి, జై గోమాత.
చిన్న చిన్న చంటి పిల్లలతో సైతం వచ్చారు ఈ ప్రోగ్రాంకి. వారు అందుకునే ఈ అమూల్యమైనటువంటి ఈ ఉత్తమ రైతు అవార్డు అనేది ఎంత ముఖ్యమైనది గమనించగలరా? జై గోమాత. కనుక ప్రతి రైతు సోదరుడు కూడాను ఇలాగే ఈ గోమాత సేవలో ఉంటూ గో ఉత్పత్తులతో ప్రకృతి వ్యవసాయము చేయాలనేది నేను కోరుకుంటున్నాను. నా పేరు రంజాన్ రమేష్, ప్రకృతి వ్యవసాయ రైతుని. S K R AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు ఆదిగురు భారత సంఘం నుంచి నాకు వచ్చిన ఈ ఫోటోల సాక్ష్యముగానే నేను వీడియో రికార్డింగ్ చేసి నేను పెట్టడం జరుగుతున్నది. తప్పు ఒప్పులు ఉంటే నన్ను క్షమించండి. కానీ సదా మీ సేవలో, రైతు సేవలో మాత్రమే నేను నిమగ్నుడనై ఉంటాను. వారికి ఏ సమాధానమైనా చెప్పుకోదగినటువంటి మనిషిగా నేను బ్రతుకుతాను. ఇంకొక విషయము గమనించగలరు, వీరందరూ ప్రకృతి ప్రేమికులు, ప్రకృతి ప్రియులు. చూడండి, ఇక్కడ సునంద మేడం గారు, ఆ పక్కన రాంబాబు గారు, ఆ పక్కన వీరందరూ ఉన్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో చూడండి. లావణ్యారెడ్డి గారు, పెద్దలు ఉన్నారు అక్కడ, చాలామంది పెద్దలు ఉన్నారు. గమనించాలి మనం. సునంద మేడం గారి భార్యాభర్తలు, మేడం గారు వారి భర్త ఆదిగురు భారత్ ఫౌండర్ గోపి మాధవ్ గారు.